Hi friends, welcome to Vvd's vlogs. ఇవాళ మా అత్తయ్యకి ఎంతో ఇష్టమైన ఎండు రొయ్యల కర్రీ. ఇందులో సోరకాయ వేసింది ఫ్రెండ్స్. సోరకాయ ఎండు రొయ్యలు మిక్సింగ్ ఆమెనే వండింది చూడండి. దీనికోసం ఆ టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా ఆయిల్ పోసేవి, అవి త్రీ స్పూన్స్ పోసాము. ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ వేసాము. ఆ సోరకాయ కూడా కొంచెం పచ్చ కట్ చేసామన్నమాట ముక్కలుగా. మొత్తం సొరకాయని యూజ్ చేయలేదు. స్టార్టింగ్లో చూపించాను కదా ఎండు రొయ్యలు, అవి ఎండు రొయ్యలు వేసి ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా సొరకాయ ముక్కలు, అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్లో హాఫ్ ఉంటుంది సొరకాయ, అంత కట్ చేసాము. తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి కలిపి లిడ్ క్లోజ్ చేయాలి. అందులోనే వచ్చేస్తాయి ఫ్రెండ్స్ వాటర్, వాటర్ రిలీజ్ అయితే దాంతోనే ఉడికిపోతుంది. లిడ్ క్లోజ్ చేసి ఉడకబెట్టినాం కదా, ఇదిగోండి ఓపెన్ చేసి చూస్తే ఇలాగొచ్చింది. ఒకసారి ఆ పచ్చని పట్ ఇట్లా కట్ చేసి చూడాలి. కట్ అయితే మంచిగా ఉడికినట్టు, కట్ కాకపోతే ఇంకా కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసి పెట్టాలి. కట్ కాలేదంటే మా అత్తయ్యకి కొంచెం ఇంకా గట్టిగా ఉందన్నది, అందుకే మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి కొద్దిసేపు పెట్టింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండు రొయ్యలు సొరకాయ కర్రీ రెడీ అయ్యింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.